Hi friends, welcome back to my channel. ఈరోజు మరో రుచికరమైన వంటకం పాలు బీరకాయ. ఈ రెండు కాంబినేషన్తో కర్రీ చేయటం మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీకి కావాల్సినటువంటి పదార్థాలు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, బీరకాయలు తీసుకోవాలి. ఒక అర కేజీ బీరకాయలు. ముందుగా ఉల్లిగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలను కూడా రెండు చీలికలుగా చేసుకొని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత బీరకాయలను కూడా శుభ్రంగా కడిగి వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉల్లిగడ్డలను కొద్దిగా ఎక్కువ మొత్తంలో తీసుకున్నాం. మరి ముందుగా స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టి ఈ గిన్నెలోని మొత్తం నీరంతా ఇంకిపోయే విధంగా వేడయ్యాక దాంట్లో ఆయిల్ని తీసుకోవాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత దాంట్లోని శనగపప్పును కూడా వేయాలి. శనగపప్పు వేసిన తర్వాత మినప్పప్పుని మనం వేయాలి. మినపప్పు తర్వాత జీలకర్రని కూడా వేయాలి. తర్వాత ఆవాలు వేయాలి. మరి చూడండి ఫ్రెండ్స్, ఈ తర్వాత మనం ఉల్లిపాయలని ముక్కలను కోసుకున్న ఉల్లిపాయలను కూడా తాలింపులో వేయాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఈ యొక్క తాలింపులోని వేయాలి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అలా వేసి ఒక్కసారి అవి బాగా మగ్గిన తర్వాత కరివేపాకును కూడా మనం దీనికి యాడ్ చేయాలి. కరివేపాకు యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి మనం ఆ మొత్తాన్ని కూడా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు దీనికి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మొత్తాన్ని కూడా ఒక్కసారి గంటతోని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గిందాకా మరి ఇలా తిప్పుకొని మనం దాంట్లోని మరి ముందుగా కోసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా ఈ యొక్క తాలింపులోని వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి బీరకాయ ముక్కలను కూడా దీంట్లో వేసి ఒక్కసారి మనం మొత్తాన్ని కూడా గంటితోని మరలా కలుపుకోవటం జరుగుతుంది ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఈ మొత్తం కలిపాక దాని మీద మూత ఉంచి మరి లో ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాల పాటు మనం కుక్ చేయాలి ఫ్రెండ్స్. కుక్ చేసిన తర్వాత మూత తీసి మరలా ఒక్కసారి మనం గంటతోని దాని మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఎందుకంటే అడుగంటకుండా, మరి బీరకాయ నీరు ఉంటుంది కాబట్టి అడుగంటదని మీకు కూడా తెలుసు అన్నమాట. తర్వాత ముక్కలు మగ్గిన తర్వాత దాంట్లో ఒక స్పూను కారము వేయాలి ఫ్రెండ్స్. కారం వేసిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టినట్టయితే ఆ ముక్కలకి కారం అనేది బాగా పడుతుంది. మరి తర్వాత మూత తీసి ఆ మొత్తాన్ని మళ్ళీ మనం ఒకసారి గంటతోని కలపాలి. కలిపిన తర్వాత కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మొత్తం కూడా మరి చూడండి బాగా ముక్కలన్నీ కూడా బాగా ఉడికినాయి ఫ్రెండ్స్. దాని మీద మూత పెట్టుకోవాలి. తర్వాత మళ్ళా మూత తీసి మనం ముందుగా కాచి చల్లార్చినటువంటి ఒక కప్పు పాలని మనం దీంట్లోనే యాడ్ చేయాలి, కూరలోని యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పాలు పోసిన తర్వాత కూర కలరే మారిపోయింది. చూడండి ఎంతో కలర్ఫుల్గా కనపడుతుంది. మరి ఇలా మళ్ళా పాలు పోసిన తర్వాత ఒకసారి తిప్పుకొని దాని మీద మూత ఉంచుకొని మళ్ళా లో ఫ్లేమ్లోని ఒక 5 నిమిషాల పాటు ఉడకనిచ్చిన తర్వాత మూత తీస్తే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. చూడండి ఎంతో కలర్ఫుల్గా మరి ఎంతో రుచికరమైనటువంటి పాలు బీరకాయ కాంబినేషన్తో మనం కర్రీని తయారు చేసుకోవటం జరిగింది. మరి ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉండొచ్చు. పాలు అనేటువంటివి కొంతమంది పోస్తే ఇరిగిపోతాయి అనుకుంటారు, కానీ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీరను కూడా మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసి మూత పెట్టుకోవాలి. మరి 2 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఎంతో రుచికరమైనటువంటి పాలు బీరకాయ కూర అనేది తయారైంది ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు ఇష్టమైన వంటకాలు ఏమైనా ఉంటే మాకు ఈ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you friends, thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.